ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే వాలంటీర్లకు ఇస్తున్న గౌరవ వేతనం ఐదు నుంచి పదివేల రూపాయలకు పెంచుతామని ఎన్నికల్లో హామీ ఇచ్చారు. అయితే ఇప్పుడు అధికారంలోకి వచ్చి ఆరు నెలలు అయినా వాలంటీర్ల విషయంలో హామీ అమలు కాలేదు. దాంతో ప్రభుత్వం ఆలోచనలు ఏంటి అన్నది ఎవరికీ అర్థం కావడం లేదు. వాలంటీర్లు అయితే ఇప్పటికే నిరసనలు, ఆందోళనలు చేస్తూ పోతున్నారు. ప్రభుత్వం పెద్దగా వాటిని పట్టించుకోవడం లేదు. ఈ నేపథ్యంలో అసలు ప్రభుత్వం ఆలోచన ఏమి ఉంది అన్నది వైసీపీ నేతలు శాసనమండలి వేదికగా చాలా వరకు బయటపెట్టే ప్రయత్నం చేశారు. శాసనమండలిలో ప్రతిపక్ష నాయకుడు బొత్స సత్యనారాయణ దీని మీద ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. దానికి మంత్రి డోలా బాలా వీరాంజనేయ స్వామి బదులిస్తూ వాలంటీర్ వ్యవస్థ అన్నదే లేదని చెప్పారు. వాలంటీర్ల వ్యవస్థను రెగ్యులర్ చేయలేదు వైసీపీ ప్రభుత్వం అని ఆయన అసలు విషయం చెప్పారు. గత ఏడాది ఆగస్టు తర్వాత వాలంటీర్ల వ్యవస్థను రెగ్యులర్ చేస్తూ వైసీపీ ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకోలేదని చెప్పారు. దాంతో ప్రభుత్వం ఏపీలో వాలంటీర్ల వ్యవస్థ మనుగడ లేకుండా పోయిందని మంత్రి చెప్పడం విశేషం. అంతేకాదు, లేని ఉద్యోగులకు ఎలా వేతనాలు చెల్లించాలని మంత్రి డోలా ఎదురు ప్రశ్నించడంతో వైసీపీకి అది సాగ్గా మారింది. అంతేకాదు, జగన్కి తాను అధికారం కోల్పోతున్నాను అన్నది ముందే తెలిసిందా, అందుకేనా వాలంటీర్ల వ్యవస్థను క్రమబద్ధీకరణ చేయలేదని మంత్రి సెటైర్లు వేల్చారు. తప్పు వైసీపీ ప్రభుత్వం చేసిందని మంత్రి సూటిగానే చెప్పేశారు. మాకు వాలంటీర్ వ్యవస్థ మీద విశ్వాసం ఉంది అంటేనే ఆ వ్యవస్థ అయితే ఏపీలో ప్రస్తుతం లేదని తేల్చేశారు. దీన్ని బట్టి వాలంటీర్లకు భారీ షాక్ ఇచ్చినట్లే అని అంటున్నారు. లక్షన్నర మంది వాలంటీర్లను పదివేల నెలవారీ గౌరవ వేతనంతో కొనసాగించడం తడిసి మోపుడవుతుంది. ప్రస్తుతం ఖజానాలో కూడా అంత సొమ్ము లేదని అంటున్నారు. అదే టైంలో వారిని రెగ్యులరైజ్ చేయలేదని వైసీపీ మీద భారీ బండను వేసింది. దాంతో వాలంటీర్లు ఇప్పుడు వైసీపీ మీద మండుతారా లేక కూటమి మీద ఆగ్రహిస్తారా అనేది చూడాల్సి ఉంది.